Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు? ఇలా బయటకి షాపింగ్ కోసం అని చెప్పి రావడం అయితే జరిగింది మార్కెట్ దగ్గర ఏరియాలో. ఇక్కడ మొక్కజొన్న కంకులు చూడండి, ఫ్రెష్ రైతులు తీసుకొచ్చారు. ఇలా అంటే సాయంత్రం పూట ఎట్లా అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ ఉంటాయంట. అక్కడి నుంచి మళ్ళీ కిరాణం షాప్ కోసం అని చెప్పి కిరాణం ఐటమ్స్ కిరాణం షాప్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా చిన్న చిన్న ప్రొడక్ట్స్ తీసుకునేటి ఫ్రూట్స్ అలాంటివి ఉంటే ఇంకా అవన్నీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. బయటకి ఇట్లా వెళ్తే ఎలా ఉంది అని అంటే చాలా చాలా వరకు అమౌంట్ అనేది మంచినీళ్ళ వల్లే ఖర్చు అయిపోతూ ఉంటా ఉంటుంది. ఇట్లా బయట అడుగు పెడితే సరిపోతుంది, టూ థౌజండ్ లేవడమే ఇట్లుంటుంది. సామాన్ల కోసం అంటే ఇంకా అది తక్కువ తక్కువ వరకు తెచ్చిన వరకే. అందుకోసమని ఎవరికైనా సరే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం అని చెప్పి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకంటే ఇప్పుడున్న రోజులలో చాలా చాలా ఖర్చులు, ఏం లేదన్నా సరే daily one to two thousand వరకు ఖచ్చితంగా ఖర్చు అనేది అయితే ఒక ఫ్యామిలీకి, అంటే అది చిన్న ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్ ఉన్న వరకు ఆ ఫ్యామిలీకే ఇంత ఖర్చు అవుతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ మెంబర్స్ ఉంటే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఆదాయం అనేది తక్కువ ఉండి ఖర్చు అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనము అట్లనే ఆదాయం కోసం అని చెప్పి ఇంకా అనేక మార్గాలు అనేది ఎంచుకోవాలి. అలాంటి మార్గంలో మా శివసాయి సొసైటీ కూడా ఒక ఆదాయ అవకాశాన్ని అనేది ప్రతి ఒక్కరికి అందిస్తుంది. మీరు ఇందులో వర్క్ చేయాలి అనుకుంటే గ్రూప్స్, ఆర్డీస్, అడ్జస్ట్మెంట్ ప్లాన్స్, ఇంకా కొన్ని ప్రోడక్ట్ మార్కెటింగ్ చేయించుకోవడము, టైలరింగ్ వర్క్, ఇన్సూరెన్స్, అనేక ఆదాయ మార్గాలు అయితే మా దగ్గర ఉన్నవి. అలా మీరు చేసుకునే వర్క్ చేసుకుంటూ కూడా ఫుల్ టైం చేసుకునే వాళ్ళకి ఫుల్ టైం, ఫుల్ టైం వేరే దగ్గర జాబ్ చేస్తే పార్ట్ టైం కూడా వర్క్ చేసుకుంటూ మంచి ఆదాయం అనేది అయితే తీసుకునే అవకాశం అయితే మా దగ్గర ఉంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఇంకా లేదు అని అంటే మీకు ఇంకెవరికైనా తెలిసిన వాళ్ళకి అవసరం ఉంటే కనుక చెప్పండి. ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతూ ఉంటారు.
డబ్బులు మాత్రం ఈ రోజుల్లో చాలా చాలా అవసరాలు. ఎంత డబ్బులు ఉన్నా సరే సరిపోతలేదు, ఎంత ఇన్కమ్ వచ్చినా సరే. దానికోసమన్నా ప్రతి ఒక్కరు పార్ట్ టైం జాబ్ అనేది చూసుకోవాల్సిందే. మీకు కుదిరిన టైంలో మీకు ఎలా అంటే సమ్ ఎలా వర్క్ చేయాలని అనిపిస్తే అలా ఇరవై రకాల వర్క్స్ ఉన్నాయి. ఇరవై రకాల వర్క్స్ మీద దేనికి సంబంధించిన దానికి ఆదాయం అనేది అనేది అయితే ఉంది. ఈ ఆదాయం అనేది తీసుకోవడానికి కోసం మాత్రం ఇంకా ఈజీ వర్క్ కూడా చాలా ఈజీ. మీరు ఇంట్లో ఉండి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా కూడా చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇంత మంచి అవకాశాన్ని మాత్రం మీరు వినియోగించుకుంటూ ఇంకా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి, నైబర్స్కి తెలియజేయండి. ఆడుతూ పాడుతూ ఆనందంగా ఆదాయం తీసుకునే అవకాశం మా Shivasai multi producer company limited సొసైటీలో ఉంది ఫ్రెండ్స్. Okay, bye.